గవర్నమెంట్ ఇస్తామని చెప్పి ప్రభుత్వాలు మారిపోయినాయి, లక్షల రూపాయలు డిపాజిట్లు కట్టారు. జనం గగ్గోలు పెడితే ఇక ఎట్టకేలకి ఇళ్ళు అరకొరగా ఇచ్చారు. దీనికి తోడు ఇళ్ళు ఇచ్చాం మీ చావు మీరు చావండి అన్నట్టుగా గాలి కొదిలేశారు కొంతమందికి. ఇంకొంతమందికి అయితే అసలు ఇంతవరకు ఇళ్ళే పూర్తి చేయలేదు, ఇవ్వలేదు. బ్యాంకుల వాళ్ళు మాత్రం ఇల్లు ఇచ్చినా ఇవ్వకపోయినా వడ్డీతో సహా అప్పులు కట్టాలని వాళ్ళు ఒత్తిడి చేస్తూ ఉన్నారు. ఒకవైపున అద్దెలు కట్టుకుని ఇంకా వైపున లోన్లు కట్టుకునే పని ఎక్కడి నుంచి చేయగలుగుతారు? ఇప్పుడు ఇళ్లలోకి వచ్చిన వాళ్ళకి అద్దెల కంటే లోన్లు ఎక్కువైనాయి. మరి గవర్నమెంట్ ఎన్నికల ముందు మరి ఈరోజు మంత్రులుగా ఉన్నవాళ్ళు, telugu desam party నాయకులుగా, కూటమి నాయకులు ఉన్నవాళ్ళు మమ్మల్ని అధికారంలో తెస్తే మీకు మొత్తం అప్పులన్నీ రద్దు చేస్తాం, మీరు కట్టిన డబ్బుల్లో కూడా సగం మళ్ళీ వెనక్కిస్తామని మాట ఇచ్చారు. సరే, ఇప్పటిదాకంటే ఆగారు, 9 నెలలు అయ్యింది. కానీ దాన్ని ఊసెత్తట్లేదు, పలకరించే నాదుడు ఎవరో కనపట్ల. దానికి తోడు సౌకర్యాలు లేవు. తాగడానికి కనీసం గుంటూరులో మంచినీళ్ళు కూడా లేకపోతే ఇళ్లలో ఎలా ఉండాలి? వాళ్ళకి రేషన్ బియ్యం రాదు, అంగన్వాడీ కేంద్రం ఉండదు, సచివాలయం ఉండదు. దీనికంటూ ఒక అడ్రస్ లేకుండా ఎవరూ పట్టించుకోని పరిస్థితి. కనీసం చేసుకుందామంటే పని లేదు, వెళ్దామంటే బస్సులు లేవు, ఏ సౌకర్యాలు లేవు. ఏదో ప్రభుత్వం చేతులు దులుపుకుంది. ఇంకా చాలామందికి ఈ కాలనీలోనే వాళ్ళకి రిజిస్ట్రేషన్ లేక వాళ్ళు ఇల్లు వద్దామన్నా వాళ్ళకి రిజిస్ట్రేషన్ లేవు. మరి అవన్నీ ఇల్లు ఖాళీగా ఉన్నాయి. రిజిస్ట్రేషన్ ఎందుకు చేయదు ప్రభుత్వం? పూర్తయిన ఇళ్లను కూడా కనీసం కేటాయించకుండా ఎందుకుంటున్నారు అంటే, రాష్ట్ర వ్యాప్తంగా చూస్తే ఈ tidco స్కీమ్ కింద కట్టినటువంటి ఇళ్ళు ముందుగా బడా కంపెనీల కోసం అంచనాలు పెంచేశారు. వాళ్ళు కోట్ల రూపాయలు తిని వాళ్ళు బాగుపడ్డారు. మధ్యలో అవినీతికి పాల్పడి నాయకులు, అధికారులు బాగుపడ్డారు. ఇప్పుడు ఆ మొత్తం జనం నెత్తినేసి కట్టమంటున్నారు. మరి పెద్ద పెద్ద బడా కంపెనీలకి, కార్పొరేట్లకి అప్పులు కట్టకపోతే రద్దు చేస్తున్నారు. పేదవాడికి ఎందుకని వడ్డీతో సహా వసూలు చేస్తున్నారు? ఎక్కడి నుంచి తీసుకొచ్చి కట్టాలి? అందుకనే ప్రభుత్వం పెద్దోళ్ళకి కాదు, ఇటువంటి tidco ఇళ్లలో ఉన్నటువంటి వాళ్ళకి ఉన్నటువంటి వడ్డీలు మాట ఇచ్చిన రకంగా వాటి బకాయిలు కూడా, లోన్లు బకాయిలు రద్దు చేసి సౌకర్యాలు కల్పించాలి. కనీసం తక్షణం ఈ వేసవిలో దప్పికి తీర్చుకోవడానికి మంచినీళ్ళైనా ఇవ్వాలి. ఇది ఈ ఒక్క గుంటూరులోనే కాదు, రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి tidco ఇళ్లని వెంటనే పూర్తి చేసి లబ్ధిదారులకు ఇవ్వాలి. లబ్ధిదారులు ఉన్న చోట వాళ్ళకి లోన్లు రద్దు చేయాలి, అలాగే సౌకర్యాలు కల్పించాలి. దీనికి గవర్నమెంటు పాత ప్రభుత్వం చేయలేదని వీళ్ళు, మాకు సంబంధం లేదని వీళ్ళు ఒకళ్ళ మీద ఒకళ్ళు చెప్పుకోవటం కాదు. గవర్నమెంట్ ఇవాళ ఈ ఒక్కరోజు కాదు కాబట్టి వెంటనే దీన్ని చేయకపోతే సిపిఎం పార్టీ ఆ లబ్ధిదారులకు అండగా నిలబడతాం. అంతేకాదు, ఈ tidco ఇళ్ల గురించి, సౌకర్యాల గురించి, కేటాయింపు గురించి రాష్ట్ర వ్యాప్తమైన ఉద్యమం చేయడానికి కూడా సిపిఎం సిద్ధపడతాం. ప్రజా చైతన్య యాత్రలో భాగంగా సిపిఎం అన్ని ప్రాంతాల్లో కూడా పర్యటించి ప్రజల బాధలు తెలుసుకున్నాం. ఎన్నికల ముందు నాయకులు పాదయాత్రలు చేశారు, ఇవాళ మాత్రం ఎవరూ కనపట్లేదు. అందుకే ప్రభుత్వం కళ్ళు తెరిపించడానికి, ప్రభుత్వం దృష్టికి ఈ సమస్యలు తీసుకురావటం కోసం మేము ఈ ప్రజా చైతన్య యాత్రల తదనంతరం ఆందోళన కార్యక్రమాలు పాల్గొంటాం. అందరూ కూడా ప్రజల భాగస్వాములు కావాలని అందరికీ సవినయంగా మేము విజ్ఞప్తి చేస్తాం.